హలో అండి, welcome to one more mini vlog. So ఈ వీడియో అయితే ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ చూడండి. సో వీడియోలో అయితే ఇడ్లీ పిండితోటి అట్టు అయితే వేసానండి. సో వెజిటేబుల్ రైస్ అయితే చేశాను అండ్ గోంగూర పుల్లగూర, వడియాలు వేయించి అయితే చూపించానండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి. సో మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. సో వెజిటేబుల్ రైస్ అంటే బిర్యానీకి గోంగూర ఎంతమందికి ఇష్టం అండి? సో నాకైతే చాలా ఇష్టం. సో అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళకనే కాదు, మన కోసం మనం కూడా వండుకోవాలి, తినాలి. అప్పుడే మన హెల్త్ బాగుంటుంది, మనము బాగుంటాము. సో వడియాలు అయితే చూడండి వేయించాను, చాలా బాగున్నాయి. సో ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చూడండి. Thank you.